ఇంటిల్లిపాది ఆరోగ్యంగా స్ట్రాంగ్గా ఉండాలి అంటే ఒక్కసారి ఇలా చేసి పెట్టుకుంటే నెలంతా ఒక ఫైవ్ మినిట్స్లో చేసుకొని తాగేయచ్చండి. అందరికీ నచ్చే విధంగా ఇలా చేస్తే బాగుంటుంది. హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అర కేజీ రాగులండి. రాగులు స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ వేయించుకుంటే సరిపోతుంది. మరీ అంతలా వేయించే అవసరం లేదు. వేయించుకోకూడదు అనుకుంటే కాసేపు ఎండకు పెట్టి పెట్టుకోవచ్చండి. ఇదిగోండి, రాగులు వేయించి ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇవి అర కేజీ ఉన్నాయండి. అలాగే ఒక కప్పు బాదం పప్పు అండి. బాదం పప్పు కూడా మరీ ఎక్కువగా వేయించే అవసరం లేదు. కొద్దిగా అంటే మిక్సీ పట్ పట్టుకుంటాం కాబట్టి ఇలా లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. అలాగే పంప్కిన్ సీడ్స్ అండి. పంప్కిన్ సీడ్స్ హెల్త్కి చాలా చాలా మంచిది. ఇందులో నేను చూపించే అన్నీ హెల్త్కి చాలా చాలా మంచివి. మనం ఇలా ఇస్తే పిల్లలు విడిగా తినరండి. అందుకే నేను ఇలా చేస్తున్నాను అనమాట. పిల్లలేంటి పెద్దలం కూడా తినం సరిగా. అలాగే సన్ఫ్లవర్ సీడ్స్ అండి, పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేయిస్తున్నాను. ఒక్క వన్ మినిట్ అలా వేయించుకుంటే సరిపోతుంది. వీటన్నింటినీ కంప్లీట్గా చల్లారనివ్వాలి. అలాగే నేను ఇక్కడ చియా సీడ్స్ తీసుకుంటున్నాను. చియా సీడ్స్ అంటే సబ్జా గింజలు కాదండి, చియా సీడ్స్ వేరే, సబ్జా గింజలు వేరే. ఇదిగోండి, క్వాంటిటీ కొంచెం అటు ఇటు అయినా పర్లేదండి. నేను ఇక్కడ కొద్దిగా తీసుకుంటున్నాను కాబట్టి నేను మిక్సీ పట్టుకుంటున్నాను. కంప్లీట్గా చల్లారనివ్వాలి. వేడి దాని మీద అస్సలు పట్టకూడదు. ఎక్కువ క్వాంటిటీ అయితే మనము గిన్నెకి పోయించుకోవచ్చు. పిండి గిన్నె ఉంటుంది కదా, అలా పిండి గిన్నెకి పట్టించుకోవచ్చు. నా దగ్గర ఆల్రెడీ పట్టించుకొచ్చానండి, పిండి ఉంది కాబట్టి మీకు చూపించడం కోసం నేను మిక్సీ పడుతున్నాను అనమాట. కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫైన్ పౌడర్లా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువసేపు పట్టకూడదండి. ఏంటంటే బాదం పప్పులో నూనె ఉంటుంది కాబట్టి కొంచెం మెత్తబడే చా ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇదిగోండి, మధ్య మధ్యలో కొద్దిగా ఒక టూ మినిట్స్ ఆగి మళ్ళీ మిక్సీ పట్టాలి. మరీ వేడయ్యేంత వరకు పట్టకూడదు. కావాలి అనుకుంటే జల్లించుకోవచ్చు, లేదంటే అలాగే ఉంచుకోవచ్చండి. నేను మీకోసం జల్లించుకోవడం చూపిస్తున్నాను కానీ నేను అసలు జల్లించుకోనండి. ఇదిగోండి, ఇలా జల్లించుకుంటే సరిపోతుంది. స్టోర్ చేసుకుంటే మాత్రం కంప్లీట్గా చల్లారిన తర్వాతే స్టోర్ చేసుకోవాలి. పిండి గిన్నెకి పట్టించుకొచ్చినా సరే, మనం ఇంట్లో మిక్సీ పట్టుకున్నా సరే కంప్లీట్గా చల్లారిన తర్వాతే స్టోర్ చేసి పెట్టుకోవాలండి.
ఇప్పుడు స్టవ్ పై గిన్నె పెట్టుకొని one and half glass water తీసుకుంటున్నాను. అంటే ఇద్దరికి కావాల్సినంత చేస్తున్నాను కాబట్టి నేను one and half glass water తీసుకుంటున్నాను. ఈ వాటర్ మరిగేలోపు ఒక బౌల్లో టూ టీ స్పూన్స్ మనం చేసుకున్న పౌడర్, ప్రోటీన్ పౌడర్, కొద్దిగా వాటర్ వేసుకుంటూ పేస్ట్లా చేసుకోవాలి. సేమ్ అండి, మనం రాగి జావ ఎలా చేసుకుంటామో అలాగే ఇంకొన్ని ప్రోటీన్స్ యాడ్ చేసాము అంతే అండి. ఈ బాదం పప్పు, ఇవేంటి pumpkin seeds, chia seeds, sunflower seeds అలా అనమాట. కొద్దిగా ఉప్పు వేస్తున్నాను. కావాలంటే ఉప్పు ప్లేస్లో బెల్లమైనా వేసుకోవచ్చు. ఇది స్వీట్గాను చేసుకోవచ్చు, లేదా ఉప్పు వేసుకొని కూడా చేసుకోవచ్చు. ఇలా కలిపి ఒక్క టూ మినిట్స్ మరిగిస్తే సరిపోతుంది. ఫస్ట్లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత సిమ్లో పెట్టుకుంటే సరిపోతుందండి, లేకపోతే పొంగుతుంది. టూ మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ఎక్కువగా ఏంటంటే లేడీస్ని తొందరగా తినము, ఇంటి పని మొత్తం అయ్యేంత వరకు వెయిట్ చేస్తాము. అలాంటి వాళ్ళు ఏంటంటే మార్నింగ్ లేవగానే ఇలా చేసుకుంటే సరిపోతుంది. లేదంటే బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత అయినా తాగితే చాలా చాలా మంచిదండి. చూసారు కదండి ప్రోటీన్ జావా. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. చాలా బాగుంటుందండి. బెల్లమైనా వేస్ట్ చేసుకోవచ్చు, ఉప్పు అయినా వేస్ట్ చేసుకోవచ్చు. పైన ఇలా బాదం పప్పుతో గార్నిష్ చేసిస్తే పిల్లలు కూడా ఇష్టంగా తాగుతారండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. Thank you.